నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Vidadala Rajini పిఏ Srikanth రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్న ఘటనకు సంబంధించి అక్కడ ఎలాంటి రచ్చ జరిగిందో మనం చూసాం. పోలీసుల విధులకు అడ్డు తగిలారు vidadala rajini. స్పష్టంగా విజువల్స్లో మనకు కనిపిస్తోంది. vidadala rajini సిఐ గారు ఏంటిది అంటున్నారు, కానీ మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి కోడిగుడ్ల కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి 28 లక్షల రూపాయలు తీసుకుని మోసం చేశాడు vidadala rajini పిఏ Srikanth Reddy. So అతని మీద కేసుల మీద కేసులు నమోదున్నాయి. ఈ కేసులో ఆయన్ని అరెస్ట్ చేద్దామని చెప్పి, ఎందుకంటే అంతకుముందే ఆయన తప్పించుకుని తిరుగుతున్నాడు. సో దొరికాడు, కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఉంది పోలీసులకి, వచ్చారు, అదుపులోకి తీసుకుంటుంటే vidadala rajini గారు పోలీసుల విధులను అడ్డుకున్న పరిస్థితి ఉంది. సో వెంటనే ప్రెస్ మీట్ కూడా పెట్టిన పరిస్థితి ఉంది. పేర్ని నాని గారు మాట్లాడారు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, పోలీసులు ఈ ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని చెప్పి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. సో నిజంగా ప్రస్తుతం అలాంటి పరిణామాలే ఉన్నాయా, ఏం జరిగింది, దీని గురించి కొంత మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు జనసేన అధికార ప్రతినిధి అలాగే advocate rajini గారు. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వలి గారు.
రజనీ గారు, vidadala rajini అండ్ కో నిన్న హడావుడి మనం చూసాం. పోలీసుల విధులు కూడా అడ్డుకుని అరెస్టు కాకుండా చేసే ప్రయత్నం చేశారు, నిందితుడిని దాచే ప్రయత్నం చేశారు. తర్వాత ఏం మాట్లాడారో మీరు కూడా విన్నారు. ఏం చెప్తారు మేడం?
సార్, ముఖ్యంగా ఎవరైతే రాజకీయ నాయకులకి, ఎమ్మెల్యేలకి గత ప్రభుత్వంలో వాళ్ళ పిఎల్ మీద ఉండేటటువంటి శ్రద్ధ ఓట్లేసిన నియోజకవర్గ ప్రజల మీద ఎందుకు ఉండదో నాకు అర్థం కావట్లే. ఈ రోజు నీ పిఏ మోసం చేసినాడని ఆధారపూరితంగా నిరూపితమై ప్రభుత్వం వచ్చాక ఇన్ని నెలల తర్వాత రెడీ హ్యాండెడ్ గా ఓపెన్ డాక్యుమెంటరీతో ఎవిడెన్స్ తో మీ ముందు పెడితే అయినా సరే నా పిఏని ఏం చేయడానికి వీల్లేదు, మీరు కావాలనే నా పిఏని అరెస్ట్ చేస్తున్నారంటే మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి వలి గారు, ఈ కోడిగుడ్డల కాంట్రాక్ట్ గురించి అతన్ని అరెస్ట్ చేస్తున్నారన్న బాధ కంటే అతన్ని నాలుగు పీకితే విడదల రజనీకి సంబంధించిన, రజనీ గారికి సంబంధించిన సీక్రెట్స్ ఏమైనా బయటికి చెప్పేస్తాడేమో. అంటే ఇదే కాదండి మేము ల్యాండ్ స్కామ్ లో ఉన్నాం, ఇదే కాదండి లిక్కర్ స్కామ్ లో ఉన్నాం. ఇప్పుడు ఇతన్ని పట్టుకుని ఒకవేళ ఈ కోడిగుడ్ల కాంట్రాక్ట్ తీసేయండి, ఈ కోడిగుడ్ల కాంట్రాక్ట్ గురించి కాకుండా ఏ చెప్పరా మొత్తం ఏమేం చేసినారు, ఏమేమి కాంట్రాక్ట్లు తీసుకున్నారు. ఎందుకంటే మీకు తెలుసు గతంలో ఒక ల్యాండ్ ఇష్యూ గురించి ఏదైతే గవర్నమెంట్ భూమి గురించో దాని గురించి ఒక డిస్కషన్ వచ్చి కేసు అది జరుగుతుంది.
అవును,
జరుగుతున్నప్పుడు ఆ కేసు గురించి మాట్లాడకుండా శ్రీకృష్ణ దేవరాయలు గారు నా పర్సనల్ లైఫ్ లోకి వచ్చేస్తున్నారు, నా ఫోన్ నెంబర్ ట్రాప్ చేపించినారు అని ఇప్పుడు చెప్తుంది. ట్రాప్ చేపించినప్పుడు ఏం చేసింది? లేకపోతే అసలు ట్రాప్ చేపించడానికి ఆధారాలు ఏంటి? అంటే ఎలా ఉంటుందంటే, అంటే టాపిక్ డైవర్షన్
అంటే కేసులు నమోదవుతుంటే ఈ ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో ప్రత్యర్థులు వాళ్ళ మీద నెట్టేస్తే సరిపోతుంది, ఇదేనా వాళ్ళ ప్లాన్?
100% దీన్నే టాపిక్ డైవర్షన్ అంటారు. ఇప్పుడు భూముల గురించి ఏంటమ్మా, మీరు తీసుకున్నారా లేదా, అసలు ఏం జరుగుతుంది, ఆ భూముల స్కామ్ ఏంటి, ఇంకోటి ఏంటి, ఇంకోటి ఏంటంటే దాని గురించి వివరణ చెప్పాలి. అంతేకాని అతను నా పర్సనల్ లైఫ్ లోకి వస్తున్నాడు, ఇది మాట్లాడడం అనేది టాపిక్ డైవర్షన్. నీ పర్సనల్ లైఫ్ లోకి ఇప్పుడు వచ్చాడా కాదు, అప్పుడెప్పుడో వచ్చాడా, మరి అప్పుడెప్పుడో ఎందుకు చెప్పలే, అప్పుడెప్పుడో కదా చెప్పాలా, అప్పుడెప్పుడో ఎందుకు చెప్పలా, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అంటే నీ గురించి ఒకటి బయటికి తీసుకురాగానే నువ్వేదో ఒకటి చేసేస్తావు, మరి ఏమ్మా ఇదేంటి అని ఎవరికి అర్థం కాని పరిస్థితి. సో ఇటువంటి అప్పుడు ఎవరైతే వాళ్ళ పిఏ శ్రీకాంత్ గారిని అరెస్ట్ చేసే మూమెంట్ లో లేదు చేయడానికి వీల్లేదు, చేయడానికి వీల్లేదు అని ఈవిడ అడిగిస్తే ఈమెను పట్టుకుని కూడా లాగినారని ఏదో చెప్తున్నారు. సరే, నేను కూడా క్లారిటీగా చూడలేదు. అయితే దీని గురించి పేర్ని నాని గారు, vidadala rajini గారు వీళ్ళందరూ ప్రెస్ మీట్లు ఇవ్వాల్సిన పని ఏంటి? ఇప్పుడు నా పక్కనుండే వ్యక్తి తప్పు చేస్తే, నా కుటుంబ సభ్యుడు తప్పు చేసిన చట్టం అందరికీ సమానమే కదా. తమ్ముడు తనవాడైనా నీతి కరెక్ట్ గా ఉండాలి కదా. అప్పుడు నువ్వు పిఎం తిట్టాలి, ఎవరో బుద్ధి లేదురా నీకు.
ఓకే. కానీ వాళ్ళు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడింది మేడం, ఒక మహిళ పట్ల ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా? ఒక మహిళ అని కూడా చూడకుండా, మాజీ మంత్రిని కూడా చూడకుండా దురుసుగా ఎట్లా ప్రవర్తిస్తారు పోలీసులు? రెడ్ బుక్ రాజ్యాంగం.
సార్, రెడ్ బుక్ రాజ్యాంగం అంటే చంద్రబాబు గారిని 50 రోజుల పైచలకు జైల్లో పెట్టించి ఆధారాలు కూడా చూపించకుండా, ఏ కేసులు వేస్తున్నారో చెప్పకుండా, బెయిల్ శాంక్షన్ అవుతున్న టైంలో మళ్లీ పీటీ వారెంట్లు వేసి మళ్లీ కేసుల మీద కేసులు నమోదు చేసి ఒక 72 ఏళ్ళు 75 ఏళ్ల వ్యక్తిని లోపల పెట్టేసి లోపలే లోపలే చంపడానికి డ్రోన్ కెమెరాలు పెట్టించి అక్కడికక్కడ సీసీ ఫుటేజ్ లో కెమెరాలో ఫోటోలు తీసుకుంటూ ఇది కుట్ర కోణం, ఇది దారుణం, ఇది దౌర్భాగ్యం. 17A అనేది ఒకటి ఉంటుంది వలి గారు, అది ఖచ్చితంగా అప్లికేబుల్ అవ్వాలి. ఎందుకంటే ఎక్స్ మినిస్టర్ అయినా ఎక్స్ ఎమ్మెల్యే అయినా లేకపోతే ఇంకొకటి, కానీ ఎక్స్ మినిస్టర్ ఈవిడని అరెస్ట్ చేయాల్సి వస్తుందేమో, ఈవిడ ఇన్ని కేసుల్లో ముద్దాయి కదా, గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకున్నట్టు 17Aకి పర్మిషన్ లెటర్ పెట్టి ఈమెను ఏ కారణాలతో అరెస్ట్ చేయాల్సి వచ్చిందో ఆ గ్రౌండ్స్ అన్ని పొందుపరిచి అక్కడ చూపించుకుని 17Aకి పర్మిషన్ తెచ్చుకున్నారు. వాళ్ళు తెచ్చారా? వాళ్ళు తేలా. Ex minister after all ex minister ఒక్కసారి ఒక ఎమ్మెల్యే అయిపోయింది, వెంటనే లక్కు తగిలి మినిస్టర్ కూడా అయిపోయింది. కానీ 5 సార్లు అంటే 4 సార్లు చీఫ్ మినిస్టర్ గా పనిచేసినటువంటి వ్యక్తి 75 ఏళ్ల వయసులో ఎక్స్ మినిస్టర్ కాదు ఎక్స్ సీఎం ని అరెస్ట్ చేసేటప్పుడు 17A rule follow అవ్వలేదని సుప్రీం కోర్టు దాకా వెళ్ళి ఎంత కేసులు జరిగినాయి సార్. మినిమం రూల్స్, మినిమం కట్టసి కనీసం మనకి చెప్పకపోయినా గవర్నర్ కి చెప్పాలి సార్. సార్ ఇలాగా సీఎం గారిని అరెస్ట్ చేయబోతున్నా, ఎక్స్ సీఎం గారిని, ఇదిగోండి ఈ గ్రౌండ్స్, ఇదిగోండి స్కిల్ డెవలప్మెంట్ ఈ స్కామ్, ఇదిగోండి ఇన్నర్ రింగ్ రోడ్ లో అలైన్మెంట్ లో ఇలా జరిగింది అంటే రూల్స్ వాళ్ళకి పాటించడం తెలియదండి.
అవేమి పాటించలేదు కదా. అవును.
చంద్రబాబు గారికి అరెస్ట్ అయినప్పుడు ఫస్ట్ బెయిల్ వేసినప్పుడే ఆయన ఆరోగ్యం బాగాలేదనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో చెప్పండి, ఆయన చెప్పలా. రూల్స్ ని ఫాలో అవ్వండి. నన్ను ఏ కారణంగా అరెస్ట్ చేశారు, ఏ గ్రౌండ్స్ పెట్టారు, దానికి ఆధారాలు ఏంటి అవి అడగండి అంటూ ఎంత ధైర్యంగా ఆ మనిషి నిలువెత్తు నిజాయితీ లాగా ఆ రోజు జైల్లో ఇబ్బంది పడ్డారండి. కానీ ఈ రోజుకి ఒక మహిళ ఇన్ని ఆధారపూర్వకమైన కేసుల్లో ముద్దాయి అయినప్పటికీ బెయిల్ కోసం కోర్టు చుట్టూ తిరుగుతుంది. ఆవిడ అప్పి ఎవరైతే కోడిగుడ్ల కేసుల్లో, కోడిగుడ్ల కాంట్రాక్ట్ కేసుల్లో డబ్బులు తీసుకున్నాడని రెడ్ హ్యాండెడ్ గా ఎవిడెంటరీగా దొరికి అతను అరెస్ట్ అయిపోతే ఇది స్కామా? ఎప్పుడు రావాలో తెలుసా అండి?
అతను కేసు పెట్టాడు మేడం, 28 లక్షల రూపాయలు తీసుకున్నాడంట vidadala rajini పిఏ. అంటే vidadala rajini ఆదేశాల మేరకే, ఈ డైరెక్షన్ మేరకే ఇదంతా జరిగిందని చెప్పి అదొక చర్చ ఉంది.
అవునండి, ఇప్పుడు నా బాధ ఏంటంటే శ్రీకాంత్ని లోపలేసారన్న బాధ vidadala rajini గారికి ఉండదండి. అది శ్రీకాంత్ గారి కుటుంబ సభ్యులు కూడా దయచేసి గుర్తించాలి.
ఎక్కడ నిజాలు చెప్పేస్తాడనా?
శ్రీకాంత్ గారు ఆ లోపలేసి కుమ్మారు అనుకోండి, నిజాలన్నీ ఒకటి తర్వాత ఒకటి బయటకు వస్తాయండి. ఎందుకంటే ఇలా బయటకు వస్తే ఇంకో అంటే ఒక షాడో ఎక్కడ ఉంటుందంటే పిఎన్ఎనండి. ఎప్పుడైతే మనం ఏం మాట్లాడతామో, మనతో జర్నీ చేసే డ్రైవరు, మన పిఏకి మనకి సంబంధించిన ప్రతి ఎవిడెంట్ తెలుస్తుందండి. సో అటువంటి పిఏకి చాలా విషయాలు తెలుసు కాబట్టి నా పిఏ నాపండి, నా పిఏ నాపండి. లాస్ట్ టైం మీకు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కూడా భారత్ రెడ్డి గారి పిఏ గారే కీలక పాత్ర. అంటే ఫోన్లు అటు అందించడం, ఈట అందించడం, ఎవరెవరు ఏ టైంకి వస్తున్నారు, ఎవరెవరు ఏ టైంకి వెళ్తున్నారు, అసలు ఆ రాత్రి ఏం జరిగింది, ఇవన్నీ కూడా తెలిసేది పిఎల్ కనండి.
అవును,
సో అంటే పెద్ద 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 నాయకుల్ని కలుస్తారు, ఒక్కొక్కసారి పక్క పార్టీ నాయకులు వచ్చేస్తుంటారు, ఇవన్నీ కూడా తెలిసింది పిఏకే. ఇప్పుడు పిఏని లోపలేసి కుమ్మినారు అనుకోండి సార్, మాకు ఆ పార్టీతో
స్కామ్లకు సంబంధించిన సమగ్ర సమాచారం వాళ్ళ దగ్గరే ఉంటుంది.
100% ఉంటదండి. మీరు ఎక్కడికో కూడా పోయి వెతకక్కర్లా, ఎప్పుడైనా ఏ మర్డర్
అందుకనే మేడం ఇప్పుడు మీరు చెప్తుంటే నాకు స్ట్రైక్ అవుతుంది. ఆయన కారులోనే ఉన్నాడు, శ్రీకాంత్ రెడ్డి ఇక్కడ లేడు, మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఎవరిని తీసుకెళ్తానికి వచ్చారు, కారులో లేడని చెప్పి బుకాయించారు ఫస్ట్ vidadala rajini. తర్వాత పోలీసులు డోర్ బలవంతంగా తీసి లోపల చూస్తే లోపల ఉన్నాడు శ్రీకాంత్ రెడ్డి.
శ్రీకాంత్ రెడ్డిని కాచి కాపాడాల్సినటువంటి అవసరం vidadala rajini గారికి ఉంది. ఎందుకంటే ఇది పోనీ తీసేయండి దీని గురించి, కానీ ఈ కోడిగుడ్ల కాంట్రాక్టే కాదండి, ఇంకా చాలా కాంట్రాక్ట్లు లిక్కిన వాటిల్లో కూడా కొన్ని కొన్ని పేర్లు వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉండొచ్చేమో, నోరు విప్పితే ఎన్నో విషయాలు తెలియొచ్చేమో. ఎందుకంటే ఇప్పుడు ఒక మర్డర్ జరిగింది అనుకోండి, ఆ ఇంట్లో పని మనుషుల్ని ఇంట్రాగేషన్ చేస్తారు. ఇప్పుడు వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో కూడా ఆ పని మనుషుల్ని, అతని పిఏని, అతని పిఏ కూడా బెయిల్ ఇవ్వాలి, అతని దేశం దాటిపోతానన్నా కూడా ఇవ్వాలి. అప్పుడు కృష్ణారెడ్డి గారు ఆయన పిఏ ఉండేవారు, గవర్నమెంట్ పిఏ, ఆయన్ని ఇంట్రాగేషన్ చేసేవారు. రాత్రి ఏ టైంకి వెళ్ళిపోయినారు, ఏ టైంకి వచ్చినారు, మళ్ళీ ఏ టైంకి వస్తున్నారు, మీరు ఎందుకు పెరట్లోనే పేపర్ చదువుతున్నారు, రోజు లోపలికి వచ్చి చూసేవాళ్ళు కదా, ఆ రోజు లోపలికి ఎందుకు రాలేదు, బయట ఎందుకు పేపర్ చదువుతున్నారు, ఇవన్నీ కూడా పిఏని అడిగితే సార్ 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 నాకు తెలియదు సార్ అంటూ వాళ్ళే చెప్పాలి నిజాలు. ఎందుకంటే they knows every one facts అనమాట. అతను గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి తెలివిగా మేనేజ్ చేసుకోవచ్చేమో. కానీ యూతల పాపం శ్రీకాంత్ అనేవాడు పాపం డమ్మీనో మమ్మీనో మనకు తెలీదు. ఇప్పుడు ఇతను ఎలాంటి వ్యక్తో మరి నోరు తెరిచి నిజాలు ఏం చెప్తాడో, ఇవంతా భయమేనండి. నా బాధ ఏంటంటే మనల్ని నమ్మి అప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా కాదని నిన్ను నమ్మి నీకు ఓట్లేసిన ప్రజలు రజనమ్మ అని పాటలు పెట్టుకుంటూ గాన గంధర్వలాగా ఒక ట్రోలింగ్ టైటిల్ సాంగ్స్, పోచంపల్లి గద్వాలు పట్టు చీరలతో ఉండేటటువంటి ఫ్లెక్సీలు, ఇవన్నీ మేము తప్పను. కానీ వీటన్నిటికంటే మించి ఓట్లేసిన ప్రజలకు మీరు ఏం చేసినారమ్మా?
ఓకే.
మీరు ఏం చేసినారు? ఒక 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 దళితుణ్ణి అరెస్ట్ చేస్తానండి. కొండేపిలో ఒక ఆడబిడ్డని ట్రాక్టర్ తో తొక్కిచ్చినారండి. అమ్మాయి ఒక దళిత బిడ్డ. నేను హైకోర్టు నుంచి ఆ విషయం తెలుసుకొని ఇమీడియట్ గా అప్పటికప్పుడు మా లాయర్లు గుంటూరు దాకే వస్తారు, ఒంగోలు దాకా రారు. ఒంగోలు జనరల్ హాస్పిటల్లో అమ్మాయిది పోస్ట్ మార్టం జరుగుతుందని అక్కడి నుంచి నేను ఆర్టీసీ బస్ లో ఒంగోలు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అక్కడ ధర్నాలో కూర్చుని పోస్ట్ మార్టం చేయాల్సిందే, పట్టుకున్న నేరస్తుల్ని ఏదైతే దొంగలు ఉన్నారో వాళ్ళని వదలకుండా ఉండాల్సిందే, వాళ్ళు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా సరే అంటూ నేను కూర్చుని ధర్నా చేసినానండి ఒక న్యాయవాదిగా. అప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నక్క ఆనంద్ బాబు వచ్చారండి. అప్పుడు మా ఇనిషియల్ నక్క అండి, మా హస్బెండ్ ఇంటి పేరు నక్క, మా ఇంటి పేరు కన్నా, ఇద్దరం కమ్యూనిటీ కాపే. కానీ నక్క రజనీ అని ఉండేటప్పటికి ఆ ట్రాక్టర్ తో తొక్కబడ్డ దళిత బిడ్డ కుటుంబ సభ్యులు అన్నారు, అదిగో ఫోన్ మేడం నంబర్ ఫీడ్ చేసుకుంటే నక్క రజనీ అనే వచ్చింది, మన బిడ్డ కాబట్టే కదా మన కోసం ఇంత దూరం వచ్చి రోడ్డు మీద ఎండకి ధర్నా కూర్చుంది, అదిగోండి వెహికల్ ఆ గేట్ వేసేసినారండి, కలెక్టర్ ఆఫీస్ గేట్ నెట్టేస్తున్నారు అనమాట. మమ్మల్ని లోపలికి రానివ్వకుండా పోలీసులు నెట్టేస్తున్నారు. అసలు ఆ తోపులాట్లో అసలు నిజంగా ఊపిరి కూడా ఆగిపోయిన పరిస్థితి. మన కోసం పోరాడుతుంది మన దళిత బిడ్డ అనుకున్నారు, కానీ దళిత బిడ్డ అయితేనే దళితుల కోసం పోరాడాలా అంటే కోసే రక్తంలో ఏ కులమో ఏ మతమో ఎలా తెలుస్తుంది? అరే నాకు ఒక ఆడబిడ్డను అన్యాయంగా ట్రాక్టర్తో తొక్కిచ్చారు, వాళ్ళ బిడ్డ బాధపడుతుందని అంత దూరం నుంచి నేను పరిగెట్టుకుంటూ వచ్చి సరేనమ్మా మీ బిడ్డ అనుకోండి.
నిన్న వాళ్ళు అదే చెప్తున్నారు మేడం, మా ప్రభుత్వంలో అసలు మహిళల పట్ల ఇంత దారుణంగా ప్రవర్తించిన పరిస్థితి ఉందా? కానీ ఇప్పుడు చూస్తుంటే vidadala rajini అడ్డుకున్న తీరు, పోలీసులు మాట్లాడిన విధానం, ఇదంతా చూస్తే మహిళలకు అసలు రక్షణ ఎక్కడుందని మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు.
అవునండి, అవునవును, సిగ్గుపడాలి, సిగ్గుపడాలి. ఈ రోజు vidadala rajini నెట్టేస్తే అదిగో నా మీద చెయ్యి చేసేసుకుంటారా, నా మీద నెట్టేస్తారా అంటున్నా. మరి అమరావతిలో పాపం భూములు ఇచ్చిన ఆడబిడ్డలు కొంగులు లాగి కింద పడేసి పొట్ట మీద నడు మీద ఎక్కడంటే అక్కడ కాళ్లతో కొట్టిన ఫోటోలు దృశ్యాలు ఉన్నాయి కదా సార్. వాళ్ళు ఓట్లేసిన ప్రజలే కదా.
Yes,
గత ప్రభుత్వం ముఖ్యమంత్రి నీకు ఇంత భూమి తీసుకోండి డెవలప్మెంట్ చేస్తానన్నా అతన్ని కాదనుకొని నిన్ను గెలిపించినారు కదా. గెలిపించిన ప్రజలకు ఇదేనా నువ్వు తీర్చుకునే రుణం? అక్కడ ఆడబిడ్డలే ఆడబిడ్డలా అంటే నువ్వు ఒక్కదానివే ఆడబిడ్డ, నిన్ను ఇచ్చి పట్టుకున్నారమ్మా, నిన్ను గుంజారమ్మా, అక్కడ నేల మీదేసి కుట్టేసినారమ్మా, నేల మీదేసి కుట్టేసినారు. భూములు ఇచ్చారు వాళ్ళు రైతులు, నువ్వు వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు తీసుకున్నావు, వాళ్ళకి ఓట్లు వేసినారు అంటే వాళ్ళు ఇచ్చారు, నువ్వు తీసుకున్నావు. ఆఫ్టాల్ తీసుకున్న దానికి ఎంత ఉంటే వేసేవాడికి ఎంత ఉండాలా? వాడు ఇస్తున్నాడు, నువ్వు తీసుకుంటున్నావు. ఇచ్చేవాడు వాడు, వాడు ఓట్లు వేసినాడు, వాడు భూములు ఇచ్చిన వాళ్ళు. అలాంటి వాళ్ళని అసలు అసలు ఎలా కొట్టినారంటే అలా కొట్టినారండి, నా కళ్ళతో చూసిన.
okay,
అంటే ఇక్కడ కులాలు మతాలు ఆడబిడ్డ మహిళ ఇంకోటి అనవసరం అండి. నువ్వు తప్పు చేసినాడు నీ పిఏ నువ్వే తీసుకొచ్చి ఛార్జ్ అట్ట అప్పచెప్పాల్సి ఉండాల్సింది, అంతేగాని నువ్వు అప్పచెప్పకపోగా నా పిఏ శ్రీకాంత్ అరెస్ట్ చేస్తారా? How dare you? మీరు ఎలా చేస్తారు? ఇది red book. How dare you to talk with red book? There is a particular evidence. నిన్న అరెస్ట్ చేయడానికి కూడా 17 సబ్ క్లాజ్ ఏ ప్రకారం గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకుని నీ అరెస్ట్ మూమెంట్ పెట్టినారు. నువ్వేదో బెయిల్ తెచ్చుకున్నావు, వచ్చిన ప్రొసీజర్ జరుగుతుంది. So this is not fact అండి. మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే తప్పు జరిగితే ఎవరినైనా ప్రశ్నిస్తారు.
right
పాప ఈవిడికి కూడా పిఏ మీద ప్రేమాభిమానాలు కాదేమో, నోరు విప్పి పిఏ ఇంకా నిజాలు బయటకు కక్కుతాడేమో, తెలిసి తెలిసి లిక్కర్ స్కామ్ లో కూడా ఆవిడ గారి పాత్ర ఉందేమో, చిలకలూరుపేట సంబంధించిన లిక్కర్ మొత్తం దారి మళ్ళిచ్చిందేమో డబ్బుని.
right,
ఎందుకంటే విదేశాలకి దారి మళ్ళిచ్చే అవకాశం వీడికి ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఆమెకు సగం కంపెనీలు విదేశాల్లో ఉంటుంటాయి కాబట్టి ఇటు నుంచి అటేమైనా పంపించిందేమో, హవాలా ఏమైనా చేసిందేమో, అవన్నీ పిఏ గారికి ట్రాన్సాక్షన్ తెలిసేమో, ఏమో ఏమేమో కావచ్చు కదా. సో ఎనీవే ఇది క్లియర్ గా ఎవిడెన్స్ పెట్టుకొని సాక్ష్యాలతో కంప్లైంట్ ఇచ్చినటువంటి, ఏదో కంప్లైనెంట్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు తీసుకున్నటువంటి అరెస్ట్ ఇది చట్టరీత్యా కరెక్ట్. దీన్ని ఆమె ఖండించకూడదు, ప్రతిఘటించకూడదు, పోలీసుల విధులకు ఆటంకపరచకూడదు. సెక్షన్ 353 ఇంకా ఆవిడ మీద కట్టలేదు. ఆమె right to speech and expression ఉంటే మైకుల ముందు మాట్లాడుకోవడం కానీ, పోలీసులు అరెస్ట్ చేయబోతున్న ఒక ముద్దాయిని, ఒక నేరగాడిని, ఒక నేరారోపిత గల వ్యక్తిని అరెస్ట్ చేయబోతుంటే ఆవిడ ప్రతిఘటించడం అనేది చట్ట విరుద్ధం. ఆవిడ కూడా ఒక సెక్షన్ లో, ఆవిడ కూడా అరెస్టబుల్ సెక్షన్ అనమాట. అది నాన్ బెయిలబుల్ అఫెన్స్ అండి 353 అనేది. సో 100% దీన్ని నేను ఖండిస్తున్నాను. తప్పు చేసిన వారు ఎంతటి వారికైనా శిక్ష పడాలి.
యా చూద్దాం మేడం. ఇప్పటికే పిఎస్ శ్రీకాంత్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు, అన్ని కూడా విచారిస్తున్నారు. ఇంకా ఎన్ని స్కాములు జరిగాయో, ఇంకా నేర చరిత్ర మొత్తం కూడా రాబోయే రోజుల్లో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much Rajini గారు.
నమస్తే వాలి గారు.